కుత్బుల్లాపూర్లోని ఎమ్మెల్యే నివాస కార్యాలయం వద్ద 132వ జీడిమెట్ల డివిజన్కి చెందిన కుత్బుల్లాపూర్ 1st అవెన్యూ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు కాలనీ అధ్యక్షులు ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో హ్యాట్రిక్ ఎమ్మెల్యే కేపీ వివేకానందని కలిసి కాలనీలోని ప్రజలకు ఇబ్బందికరంగా ఉన్నటువంటి కరెంటు ట్రాన్స్ఫార్మర్ తరలింపు మరియు పలు సమస్యలపై వినతి పత్రం అందజేశారు. చేపట్టినటువంటి అభివృద్ధిని కొనసాగిస్తూ రానున్న రోజుల్లో కాలనీని మరింత అభివృద్ధి చేపడతామని అన్ని అన్నారు. ఎటువంటి సమస్యలున్నా తన దృష్టికి తీసుకురావాలని, వాటి పరిష్కారానికి ఎల్లప్పుడూ ముందుంటానని తెలిపారు.